Hi guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైతే షేర్ చేయండి అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్ని లైక్ చేయండి. గైస్, ప్రజెంట్ నేను చెప్పేది ఏంటంటే ఎమర్జెన్సీ, సో అందుకే వీడియో తీస్తున్నాను. ఈ వీడియో ఫోన్లో విన్న తర్వాత వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు ఎంతవరకు అయితే అంతవరకు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మా క్లాస్మేట్, మా బెస్ట్ ఫ్రెండ్, మా ఊరి ఫ్రెండు ఇల్లు కూలిపోవడం జరిగింది. గుడిసె, ఇంతకుముందు గుడిసె వేసుకొని ఉన్నారు, కానీ అది వర్షాలు భారీగా రావడం వల్ల రీసెంట్గానే కూలిపోవడం జరిగింది. సో దానివల్ల వాళ్ళు ప్రజెంట్ స్కూల్లో జీవనం కొనసాగిస్తున్నారు. అండ్ వాళ్ళు ఆర్థికంగా చాలా నిరుపేద అండ్ వాళ్ళకు బ్యాక్ బోన్ అంటే ఎవరు లేరు. కష్టజీవి, రెక్కాడితే డొక్కాడని స్థితిలో ఉన్నారు. అండ్ మా ఫ్రెండ్కి హెల్త్ ఇట్లా బాగాలేదు, వాళ్ళ భార్య ఒక్కటే కష్టం చేస్తుంది ప్రజెంటు. అండ్ వాళ్ళు హైదరాబాద్కి వలస వచ్చారు. వాళ్ళ హెల్త్ బాగాలేక మళ్ళీ రీసెంట్గానే వెళ్ళి ఊర్లో సెటిల్ అయ్యారు. ప్రమాదవశాత్తు ఇప్పుడు గుడిసె పడిపోవడం వల్ల స్కూల్లో తల దాచుకుంటున్నారు. దయచేసి అందరూ ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా మా ఊరి గ్రామస్తులు ఇట్లా మనిషికి 100 ఇచ్చినా సరే ఊరు మొత్తం కొద్దిగా హెల్ప్ అవుతుంది. మనోడు గుడిసెని తీసేసి రేకులు వేసుకొని మన పేరు చెప్పుకొని ఫ్యామిలీతో నీడలో ఉంటాడని కోరుతున్నాను. అండ్ ఎస్ఎస్సి బ్యాచ్ ఇంతకుముందు నేను చెప్పింది విని మన ఫ్రెండ్ మిత్రుడికి హెల్ప్ చేసినందుకు ధన్యవాదములు. దురదృష్టవశాత్తు మన ఫ్రెండ్ని అయితే దక్కించుకోలేకపోయాం, కానీ మంచి రెస్పాన్స్ వచ్చింది, 1,00,000 వరకు ఇచ్చారు. I'm so happy. And present మన మిత్రుడు కూడా మనిషికి 1000 రూపాయలు వేసుకున్న ఒక 40 మెంబర్స్ ఉన్నారు. 40 అయితే ఉన్నోళ్ళు 3000, 4000 వేసుకున్న, 2000 వేసుకున్న మినిమం ఒక 70,000, 50,000 వరకు ఇచ్చినా సరే మన మిత్రుడికి మనము హెల్ప్ చేసినట్లుంటుంది ఫ్రెండ్స్. దయచేసి ఆదుకోండి. Google Pay number, PhonePe number కింద ఇస్తాను, దయచేసి వేయండి. అండ్ మన ఫ్రెండ్ గూగుల్ పే, ఫోన్పే లేదు కాబట్టి నా నెంబర్ ఇస్తున్నాను. నేను నెక్స్ట్ వీక్ అట్లా ఊరు వెళ్తున్నాను, ఊరు వెళ్ళినప్పుడు కలిసి ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Hi guys, నేను మీ నరసింహారెడ్డిని. మీరు ప్రజెంట్ చూస్తున్నారు మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. మొన్న రీసెంట్గా వచ్చిన వర్షానికి మొత్తం కుప్పకూలిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఉండడానికి ఇట్లా అవకాశం లేకుండా పోయింది. వాళ్ళు ప్రజెంట్ స్కూల్లో తలదాచుకుంటున్నారు. దయచేసి సాయం చేయాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి సాయం చేయండి. ఒక నిరుపేదను ఆదుకోండి ప్లీజ్. నా వంతు నేను సాయం చేస్తున్నా, మీ వంతు మీరు సాయం చేయండి. ఓకేనా guys, please help me. And రాజకీయ నాయకులు దయచేసి రెస్పాన్స్ అవ్వండి, ఇలాంటి వాళ్ళని ఆదుకోండి ప్లీజ్. Thank you. దయచేసి ఈ వీడియో మొత్తం షేర్ చేయండి, ఎందుకంటే మా ఫ్రెండు, మా క్లాస్మేటు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.